ఏ మసాలాలు కూడా లేకుండా మంచి రెస్టారెంట్ టైప్లో చికెన్ ఫ్రై రావాలంటే ఈ విధంగా ఒకే ఒక్కసారి ట్రై చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ ఫ్రై అండి. పెద్దగా టైం లేనప్పుడు, పెద్దగా మసాలాలు కూడా లేనప్పుడు ఈ టైప్లో ఒక హాఫ్ కేజీ ప్రయత్నించండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ వచ్చేసి బోన్ తీసుకోవాలి. బోన్లో చెస్ట్ పీస్ తీసుకోవద్దు, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి. మ్యాక్సిమం బోన్ పీస్ తీసుకోండి. బోన్ పీస్ తీసుకొని దాన్ని సైజ్ ఎలా ఉండాలంటే మన చికెన్ పచ్చడికి సైజ్ ఎలా ఉంటుందో ఆ సైజ్ కట్ చేసుకోండి. మ్యాక్సిమం ఫ్రెష్ చికెన్ తేగానే ఫ్రిడ్జ్లో పెట్టకుండా డైరెక్ట్ చేయండి. దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ తీసుకోండి. ఉల్లిపాయ వచ్చేసి ఎర్ర ఉల్లిపాయ తీసుకోండి. ఎర్ర ఉల్లిపాయ తీసుకొని సన్నగా తురుముకోండి. పెద్ద అయితేనే 2, చిన్న అయితేనే 3 వరకు పడతాయండి. ఎంత సన్నగా ఉంటే అంత సన్నగా తురుముకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 3-4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసేయండి. నేను చెప్పినట్టు పెద్దగా ఏ మసాలాలు ఉండవండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికి కొంచెం ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా త్వరగా అయిపోతుంది. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి ఫ్రై కాబట్టి, స్కిన్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం పైకి కూడా వస్తుంది. కాబట్టి ఇది ఒకటి గమనించుకోగలరు. ఆయిల్ ఎక్కువని కాదండి, ఫ్రై ఖచ్చితంగా ఆయిల్ పడుతుంది. తర్వాత నేను ఈ కప్పు ఇప్పుడు చూపించాను కదండి, ఆ కప్పులో మీరు ఒక కప్పు ఆయిల్ వేసేయండి. కొంచెం పెద్దగానే ఉంటుందండి కప్పు. తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసేయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చిమిర్చి వేసేయండి. ఆ పచ్చిమిర్చి కొంచెం మగ్గగానే ఉల్లిపాయ కూడా వేసేయండి. సన్నగా తురిమిన ఉల్లిపాయ వేసేయండి. సన్నగా తురిమిన ఉల్లిపాయ వేసి కొంచెం కలర్ మారిన వరకు, అంటే ఒక నిమిషం వరకు అలా ఉంచి తర్వాత చికెన్ వేసేయండి. తర్వాత చికెన్ వేసిన తర్వాత చికెను అనేది కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఫ్రై కాబట్టి త్వరగా అడుగు పడుతుంది. కర్రీ అయితే వాటర్ పోస్తాం కాబట్టి అడుగు పట్టదండి, కాకపోతే చికెన్ ఫ్రై కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై అనేది ఆయిల్ కాస్త మగ్గాలండి. ఒక 10 నిమిషాల వరకు మగ్గాలి. మగ్గిన తర్వాతనే మసాలాలు వేసుకోవాలి. వెంటనే అయితే ఏ మసాలాలు కూడా ఒక్క మసాలా కూడా వేసుకోకూడదండి. నేను చెప్పేది చికెన్ ఫ్రై ఎవరికంటే ఏ మసాలాలు కూడా లేని వాళ్ళు, అంటే లేని వాళ్ళు కాదండి, టైం లేక అడ్జస్ట్ కాని వాళ్ళు, అలా ఉన్న వాళ్ళు మాత్రం ఈ చికెన్ ఫ్రై రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు చికెన్ అనేది పూర్తిగా మారిపోతుంది, కలర్ అనేది మారిపోతుంది. ఆయిల్లో బాగా మగ్గాలి. నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, ఆయిల్లో బాగా మగ్గాలి. వెంటనే మసాలాలు అనేది వేయకూడదండి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ కాస్త స్లోగా పెట్టి కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత త్వరగా అడుగు పడుతుంది కాబట్టి వీలైన త్వరగా కలుపుతూనే ఉండాలి మనం. అలా ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. అంటే ఒక 5 నుంచి 8 నిమిషాల తర్వాత కస్తూరి మేతి కొంచెం వేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. టేస్ట్ మాత్రం ఏమీ తేడా ఉండదండి, యాజ్ it ఈస్గా వస్తుంది. తర్వాత స్పూన్నర వరకు మనకు సాల్ట్ పడుతుందండి. ఒక పావు గంటలో చికెన్ అయిపోతుంది, మనకు ఆయిల్లో బాగా మగ్గుతుంది. స్పూన్నర వరకు సాల్ట్ వేసుకొని తర్వాత దాంట్లో కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ వస్తుందండి మనకు, స్కిన్ వల్ల కూడా దాంట్లో వస్తుంది, స్కిన్తో తీసుకున్నాం కాబట్టి కర్రీ. ఇంకొకటి స్కిన్ లెస్ టేస్ట్ ఉండదండి, ఇలా ఈ టైప్లో చేస్తే స్కిన్నే టేస్ట్ ఉంటుంది. మీకు ఒకవేళ ఎక్కువ కారం తినాలనిపిస్తే మాత్రం మీరు ఇంకొక అర స్పూన్ వరకు వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువైతే అవసరం లేదండి, ఇంతైతే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది హాఫ్ కేజీకి. అది కూడా కరానీ కారం కానీ ఆశీర్వాద్ కారం కానీ తీసుకోండి, మామూలుగా డమ్మి కారాలు కాకుండా. ఇంట్లో ఉప్పు, ఒకవేళ ఇంట్లో ఉప్పు ఉన్న కారం అయితే అది కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ దానికి యాజ్ ఈజ్గా సెట్ అవుతుంది కాబట్టి మళ్ళీ సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు ఉప్పు ఉన్న కారానికి అయితే. మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంకా ధనియా పౌడర్ ఇది కూడా ఏమీ అవసరం లేదండి. ఒకవేళ ముక్క ఉడకలేదు, పెద్ద ముక్క లావుగా ఉందన్నప్పుడు ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకోండి, ఏం కాదు. ఒకవేళ అరకప్పు మామూలుగా వాటర్ వాటర్ అయితే ఏం కాదండి, మామూలు కర్రీ టైప్లో ఏం రాదు, ఫ్రై టైప్లోనే వస్తుంది. కాకపోతే దీనివల్ల ప్లస్ ఏంటంటే ముక్క అనేది ఇంకా గుంజుకుంటుంది మంచిగా. ఒకవేళ చెక్ చేయండి, ఒకటికి 10 సార్లు చెక్ చేయండి. ఒకటి తిని చూడండి, తిని చూసిన తర్వాత ముక్క ఉడకలేదు, కొంచెం రబ్బర్ రబ్బర్గా ఉందంటే మాత్రం ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకోండి. పోసుకుంటే ఏమవుతుందంటే ముక్క అనేది ఇంకా మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది చాలా పైకి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే స్కిన్ వల్ల పైకి వస్తుంది. చూడండి, నేను ఒక హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకున్నానండి. చికెన్ మసాలా వచ్చేసి ఆచి కానీ ఏదైనా పర్లేదండి. చికెన్ మసాలా మామూలుగా 5 రూపీస్ ప్యాకెట్ కానీ వేసుకోవచ్చు. సింపుల్ అండి, ఇంతే. చికెన్ ఫ్రైలో ఇంకా ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోయింది. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి కొత్తిమీర వేస్తే సరిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్.
ఇంకా మీకు ఏదైనా ఫుడ్లో డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్ చూస్తూ ఉంటాను, వీలైతే రిప్లై కూడా ఇస్తూ ఉంటాను. లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి, ఎందుకంటే మీకు ఫుడ్ నేర్చుకోవచ్చు నా వీడియోలు చూసుకుంటూ. ఇంకా మీరు ఏం కోరుకుంటున్నారు ఫుడ్ నుంచి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే ఫుడ్ బిజినెస్ ఏదైనా పెట్టాలని ఆలోచన ఉన్నవారు కూడా నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి, లైక్ అయితే మర్చిపోవద్దు. చాలా సింపుల్ రెసిపీతో మీ ముందుకు అన్ని విధాలుగా చెప్తాను. ఓకేనండి, చాలా thank you అండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు. Thank you అండి.